ఏం అవ్వలేవు కదా, ఏమి సాధించలేవు చింతించడం ఎందుకు చింతిస్తూ ఉన్నావు? అందుకని అంటాడు ఆయన, గడ్డిని చూడు ఒకసారి, అడవి గడ్డి పువ్వు చూడు ఒకసారి, దాని అందం చూడు, దానికి ఎవరు అంత అలంకరణ ఇచ్చారు? సొలొమోను కంటే కూడా, సొలొమోను తయారు చేసినటువంటి ఆ సుందర నగరాల కంటే, పట్టణాల కంటే దేవుడు నిర్మించిన, దేవుడు తయారు చేసినటువంటి ఆ గడ్డికి చాలా చక్కటి ఆకారం ఉంది. దాన్ని ఎవరైనా విత్తారా? ఎవరు విత్తలేదే. అసలేమి ఉదయం పుడుతుంది, సాయంత్రానికి మాడి మసిపోద్ది, పడిపోద్ది, ఎండ గట్టిగా తగిలితే వాడిపోద్ది. అంటే దానికంటే మనం మరింత శ్రేష్ఠులు. అందుకని దేవుడు అంటాడు, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, అసలు ఎక్కడ దాచుకోవు. కానీ వాటి వాటి క్రమము చొప్పున దేవుడు వాటికి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు. వాటికి లేనటువంటి చింత మీకెందుకు అని దేవుడు అంటూ, అంటే ఇప్పుడు చింతించడం ద్వారా మనకు వచ్చేటువంటి బలహీనతలు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది తప్ప ఏ విధమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి ఉండలేమని దేవుని సేవకుడిగా తెలియజేస్తూ ప్రతి చిన్నదానికి భయపడిపోతూ ఉంటాం. ప్రతి చిన్నదానికి దేవుడు వాటిని అలంకరించినటువంటి దేవుడు ఈనాడు నిన్ను నన్ను కూడా అలంకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, కొన్నిసార్లు పిల్లలు వస్తారు స్కూల్ నుంచి వచ్చి, స్కూల్లో ఐదు వేలు కట్టాలట అంటారు అంతే, బ్యాగ్ అక్కడ పడేసి పారిపోతారు. స్కూల్లో ఐదు వేలు కట్టాలంట అంటారు అంతే. వాడేం దాని గురించి జ్వరం పెట్టుకోడు, తినడం మానేడు, బట్టలు వేసుకోవడం మానేడు, ఆడుకోవడానికి వెళ్ళడు, బ్యాట్ పట్టుకుని ఆడుకోవడానికి పోతాడు. అరే ఐదు వేలు కట్టాలని కనీసం చింత ఉండదు వాడికి. కానీ తల్లిదండ్రులకు మాత్రం అరే ఐదు వేలు కట్టాలన్నావు కదా, ఎలాగొస్తాయో ఏంటో ఆలోచించావంటే, అవును నాకు తెలియదు నువ్వు ఉన్నావు కదా అంటాడు. అంటే వాడికి ధైర్యం ఏంటి? తల్లిదండ్రులు ఉన్నారు కనుక వాళ్ళు కట్టుకుంటారులే అనేటువంటి ధైర్యము. ఈరోజు ఇహలోక సంబంధమైనటువంటి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల మీదే పిల్లలు అంత ఆధారపడితే, సర్వలోక చక్రవర్తి అయినటువంటి నాథుడు మనల్ని ఏ రూపంలో ఉండాలో, ఎలా ఉండాలో, ఏ విధంగా ఆశీర్వదించబడాలో అన్ని విధాలుగా కూర్చొని తయారు చేసినటువంటి దేవుడు మన అవసరాలు తీర్చడా? తీరుస్తాడు. చిగురించడానికి ఎన్నో రీతిలుగా మనము బెంగ పెట్టేసుకుంటాం, అంటే భయపడిపోతుంటాం, ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతూ ఉంటాం. కానీ దేవుడు అంటాడు, ఏం పర్వాలేదు, చిగురించి పుష్పించి ఫలించేలాగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి రావాలి. లేదయ్యా నా జీవితం ఎండిపోయింది, నా జీవితం మోడుబారిపోయింది, నా జీవితము చాలా భయంకరమైన దుస్థితిలోకి వెళ్ళిపోయింది, కష్టమే, ఇంకా అందరూ కూడా చేతులు ఎత్తేస్తారు, ఏమో ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియదు అంటే నేను అంటాను దేవుని సేవకుడిగా, దేవుని మందిరానికి తీసుకొచ్చిన ఎండిన కర్ర ఒక్క రోజులో ఫలాలు ఫలించినట్లుగా ఈరోజు మన జీవితాన్ని దేవుడు మార్చలేడా? ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సిద్ధపాటు కలిగినటువంటి దేవుడు. అందుకనే ఇక్కడ చూడండి, ఒకటి చిగురించాలి, రెండవది పుష్పించాలి. దానికి సరైనటువంటి స్థలము దేవుని మందిరం.